హాయ్ అండి, Aruna inti vantaluku స్వాగతం. ఈరోజు నేను ఇక్కడైతే పసుపు అనేది ఒక చిన్న రెండు గడ్డలు పెట్టాను, పసుపు గడ్డలు. అది ఈ కుండీలో పెట్టాను. ఇప్పుడు పసుపు పంట అనేది కంప్లీట్ అయిపోయింది. కాబట్టి ఇది ఇది ఎంత ఊరిందో గడ్డ మనకి ఇంత ఇంత చిన్న చిన్నవి పెట్టాను, ఎంత ఊరిందో చూద్దాం. ఇప్పుడు ఈ గడ్డను పసుపు మనకి ఎంత తయారైందో చూద్దాం. చిన్న పీసులు పెట్టానండి నేను, చిన్న చిన్న ముక్కలు పెట్టాను. అల్లం ఎంత తయారైందో చూద్దాం. మట్టి చూడండి ఎంత గుల్లగా ఉందో. అబ్బో గట్టిగా చిన్న చిన్న పీసెస్ పెట్టాను నేను. పసుపు ఎంత తయారైందో చూడాలి ఇంకా. అమ్మో చాలా గట్టిగా ఉంది. లూషి పైకి వెళ్ళి మన గార్డెన్ టూల్స్ తీసుకురాపు. మట్టిలో ఎందుకు మూతి పెడుతున్నావు రా లూషి తల్లి? ఇది చాలా పెద్దగా ఉంది. లేనా లే లేరా తల్లి, లే మారుతావులే నువ్వు. లూషి లేనా? ఇది ఈ చిన్నది పెట్టాను. ఈ చిన్న దాంతో ఇన్ని వచ్చాయి చూడండి. ఇదంతా ఇంకా పక్కన ఇదంతా మట్టి ఇంకా ఉన్నాయి చూద్దాం. ఇంకా ఉన్నాయా చూద్దాం. అబ్బా లేరా లూసి, మొత్తం మట్టి పడుతుంది నాన్న నీ పైన. లోచమ్మా అని స్నానం పోయాలి నీకు. మట్టి అంత ఒకసారి కిందికి వేస్తాను. ఇవన్నీ ఇవన్నీ వాటి వేర్లు.
ఇంకా లేదులేండి, మళ్ళీ రాయి పెట్టేద్దాం దీనికి. లేరా ఋషి, మట్టి మట్టిరా తల్లి, నీకు వైట్ తల్లి మట్టి, మట్టి కాడ ఎందుకు మన్నావురా? మమ్మీ ఎక్కడ ఉంటే అక్కడే ఉంటుంది నా చిట్టి తల్లి. దీన్ని కడిగి చూపిస్తా నేను మీకు. కట్ చేయాలి, కడిగి అయితే చూపిస్తా. ఇంత పసుపు అయితే వెళ్ళింది మనకి. చిన్న చిన్న రెండు పసుపు కొమ్ములు పెట్టాను, రెండే రెండు పెట్టాను నేను. చూస్తున్నారా, ఇది నేను పెట్టింది. ఈ చిన్నది పెట్టాను, ఇక్కడ ఇగో ఈ చిన్నది పెట్టాను. ఈ రెండే రెండు పెట్టాను. రెండు పెట్టినప్పుడు నాకు ఇంత పసుపు అయితే వచ్చింది. ఇక అంత కింద పడుతుంది. ఇవి కడిగి మీకు చూపిస్తాను మళ్ళీ. చూడండి, అంత క్లీన్గా అయితే కడిగాను కదా, నాకు ఇంత పసుపు అయితే వచ్చిందండి. ఈ రెండు దుంపలు అనేది పెట్టాను కదా, ఈ రెండు ఇక్కడ ఒకటి ఉంది కదా, ఇది ఇక్కడ దుంపలు ఇదిగోండి. ఈ దుంపలు ఈ దుంపల వలన ఈ రెండు దుంపలు పెట్టానండి, చిన్నయే అవి. నేను ఈ ఎంత సైజు పెట్టానంటే, నేను పెట్టేటప్పుడు చిన్న సైజు పెట్టానండి, ఇంత ఉంటుంది ఈ సైజులో పెట్టాను. నాకు ఇప్పుడు ఈ దుంపలు ఇన్ని ఇన్ని పసుపు కొమ్ములు అయితే ఇచ్చాయి చూడండి. చాలా హ్యాపీగా ఉందండి నాకైతే. ఎందుకంటే జస్ట్ ఇవి ఎట్లుంటుందో ఏమో అని మా ఫ్రెండ్ ఇచ్చింది, ఇస్తే ఆ రెండు నేను పెట్టాను, రెండే చిన్న చిన్న దుంపలు పెట్టాను. ఇంత పసుపు అయితే నాకు వచ్చింది, నేను చాలా హ్యాపీ. ఇది ఈ పసుపు నేను దాచుకొని మళ్ళీ కుండీలో నెక్స్ట్ ఇవి పెట్టే సీజన్ వస్తుంది కదా, అప్పుడు మళ్ళీ నేను ఒక నాలుగైదు ఆరు కుండీలలో పెట్టుకుంటాను. అప్పుడు నేను పసుపు కొనే పనే ఉండదు. ఓకేనా? ఇది పసుపు మనకు న్యాచురల్గా నేను పండించుకున్నాను. దీన్ని మనం పేస్ట్కి యూజ్ చేసుకోవచ్చు, పౌడర్ చేసుకోవచ్చు, మొహానికి మనం స్నానం చేస్తున్నప్పుడు ఒంటికి కూడా మంచిగా పట్టించుకోవచ్చు. ఈ పసుపును మనం ఎండబెట్టుకొని మిక్సీ చేసుకొని పసుపు అయినా మనం వంటలోకి వాడుకోవచ్చండి. చాలా న్యాచురల్గా నేను ఎలాంటి ఎరువులు వేయలేదు. నాకు నేను గార్డెన్ చేసుకుంటాను కదా, నా గార్డెన్లో అన్నీ ఇదే విధంగా న్యాచురల్గా అండి నేను కూరగాయలు కానీ అన్నీ పండించుకుంటాను. స్లాబ్ పైన ఉంది నాకు పెద్ద గార్డెను. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే మీకు కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా కనుక నా ఛానల్ చూసినట్లయితే. నేనైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ ఉన్నాను, ఎందుకంటే ఈ చిన్న కుండీలో పెట్టాను నేను. ఈ చిన్న కుండీలో మామూలుగా పేసు పేస్కి యూజ్ చేసుకుందాంలే, పసుపు కొంచెం వచ్చినా చాలు అనేసి నేను పసుపు కొమ్ములు అనేది పెట్టడం జరిగింది. కానీ నాకు ఆ రెండు పసుపు కొమ్ములు ఇంత పసుపు కొమ్ముల్ని ఇస్తాయని నేను అనుకోలేదు. ఎందుకంటే ఎక్కువ బయట మందులు అవి వేస్తారు కదా, అలా వాళ్ళు చాలా పసుపు కొమ్ములు తీసుకుంటారు. కానీ నేను న్యాచురల్గానే ఇంత పసుపు అనేది తీసుకున్నాను.
కాబట్టి నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకుంటున్నాను. Thank you అండి. నచ్చితే కనుక మీరు నా ఛానల్కి ఒక లైక్ అయితే ఇవ్వండి. చూసి వెళ్ళిపోకుండా లైక్ ఇచ్చి కొంచెం ఎంకరేజ్ అనేది చేయండి. Thank you so much.